బిడ్డ మాట తప్పడు కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మాట ఇచ్చిన ప్రతి ఒక్క గ్యారంటీని అమలు చేసేదాకా నిద్రపోడు. ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఖచ్చితంగా మా ఆడబిడ్డలకు, మా రైతన్నలకు, మా యువకులకు అవి అమలు అయ్యేదాకా ఆయన ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని పర్యవేక్షించి మా ద్వారా, మన నాయకుల ద్వారా అమలు చేస్తాడు. అందుకే ఈరోజు దేశం నివ్వెరబోతా ఉంది, రాష్ట్రం నివ్వెరబోతా ఉంది. ఎక్కడో నల్లమల అడవులల్లో పుట్టిన మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ను ఛాలెంజ్ చేసి తొడగొట్టి మీసం తిప్పి, ఆ రోజు మనం గుర్తు చేసుకోవాలి, బిడ్డ లగ్గమైతుంటే జైల్లో పెట్టిండు కేసీఆర్. జైలు నుంచి బయటకు వస్తే అందరూ జైళ్ళకు పోయి వచ్చినాక కృంగిపోతారు, బాధపడతారు. కానీ ఆ రోజు టీవీలలో మేము చూసినా, మీ అందరూ కూడా చూడొచ్చు, బయటికి వచ్చి మీసం మెలేసిండు, తొడగొట్టిండు, కేసీఆర్ కు ఛాలెంజ్ చేసిండు. బిడ్డ, నేను పాలమూరు బిడ్డను, మా మంచితనం నువ్వు చూసినావు కానీ మా మొండితనం నువ్వు చూడలే, మా పౌరుషం నువ్వు చూడలే. నిన్ను ఆ గద్దె నుంచి, ఆ కుర్చీ నుంచి దింపకుంటే నేను పాలమూరు మట్టిలో పుట్టిన బిడ్డనే కాదని చెప్పి ఆ రోజు ఛాలెంజ్ చేసిండు. ఆ ఛాలెంజ్ కు పులకరించింది పాలమూరు. మన పౌరుషాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వినిపించిన ఆ గొంతులో గొంతుకయింది, ఆ నడకలో నడకయింది మన మొత్తం పాలమూరు జిల్లా, మన హనువాడ కూడా. అందుకే ఎలక్షన్లు వచ్చినాక పద్నాలుగు సీట్లు మహబూబ్ నగర్ లో ఉండే ఏం చేసింది మన పాలమూరు పౌరుషం? కంకణం కట్టుకొని పద్నాలుగు సీట్లల్లా పన్నెండు సీట్లు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయనీకే, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి మాటను నిలబెట్టనీకే ఇక్కడ పన్నెండు మంది ఎమ్మెల్యేలను మమ్మల్ని గెలిపించి ఆశీర్వదించి పంపి, బిడ్డ మీరందరూ పోయి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి తీసుకురండి అని చెప్తే మీ మాట తూచా తప్పకుండా మేము పోయి రేవంత్ రెడ్డి గారికి ఓటేసి వారిని ముఖ్యమంత్రి చేసినాం. ఈ రోజు మన బిడ్డ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు. చాలా మందికి తెలుస్తలేదు ఇంకా. డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం జరిగింది. డిసెంబర్ మాసం మొత్తం ఇల్లు చదువుకోనీకే టైం అయింది. కొత్త ఇల్లు, కొత్త సంసారం, అందరిని పెట్టుకోవాలి, అధికారులను నియమించుకోవాలి, మంత్రివర్గంలో మంత్రులను చేర్చుకోవాలి, శాఖలు కేటాయించుకోవాలి. ఇవన్నీ చేసేటాలకు డిసెంబర్ అయిపోయింది. మరి మిగిలింది ఎంత? జనవరి, ఫిబ్రవరి, మార్చ్, మూడే నెలలు. తర్వాత మళ్ళా ఎలక్షన్ కోడ్ వచ్చింది మనకి. ఎలక్షన్ కోడ్లో ఏ పథకాలు అమలు కావు. కానీ ఈ మూడు నెలల్లో మన పాలమూరు బిడ్డ చేసిన మంచి పనులు ఏంటంటే దాదాపుగా మన జిల్లా కోసం పదివేల కోట్ల రూపాయల ప్రాజెక్టులను తీసుకొచ్చి శంకుస్థాపన చేసి కొన్ని క్లియరెన్స్ చేసి రెడీగా పెట్టుకున్నాడు. ఒక్కటే మాట అన్నాడు మాతోటి, మేము ఎమ్మెల్యేలుగా పోయినప్పుడు ఆయనను కలిసినప్పుడు, ఎక్కడి నుంచో వచ్చిన కేసీఆర్ ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పాలమూరు గడ్డ గెలిపించింది. తెలంగాణ ఉద్యమాన్ని రక్షించనీకే కేసీఆర్ కు రాజకీయ భిక్ష పెట్టి మిగతా రాష్ట్రంలో కేసీఆర్ పార్టీ ఓడిపోయినా ఇక్కడ కేసీఆర్ ని గెలిపించింది. కానీ కేసీఆర్ ఆ రుణం ఉంచుకోలే. రాజకీయ భిక్ష పెట్టిన కేసీఆర్ ఆ తర్వాత ముఖ్యమంత్రి స్థానానికి వస్తే మన పాలమూరును మర్చిపోయిండు. పాలమూరుకు ఏమి చేయలే, మన ప్రాజెక్టులను పండబెట్టిండు. పాలమూరు రంగారెడ్డి పథకాన్ని మధ్యలోనే ఆపేసి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకున్నాడు లక్ష కోట్లతోటి. ఆయన ఫామ్ హౌస్ కు కాలువలు తవ్వి నీళ్లు తవ్వించుకున్నాడు, నీళ్లు తెచ్చుకున్నాడు తప్ప ఇక్కడ పాలమూరుకు ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇచ్చిన పాపాన పోలే. వాళ్ళ ఊర్లకు పరిశ్రమలు తీసుకుపోయిండు కానీ పాలమూరుకు పరిశ్రమలు తీసుకుపోలే. ఇక్కడ పిల్లలకు ఉద్యోగాలు దొరకలే. అందుకే రేవంత్ రెడ్డి గారు ఒక సంకల్పం తీసుకున్నారు. బిడ్డ కేసీఆర్, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి మా పాలమూరుకు ద్రోహం చేసినావు, మా పాలమూరు బిడ్డలకు అభివృద్ధి ప్రాజెక్టులు ఇయ్యలే, కానీ మీ సిద్దిపేటకు, గజ్వేల్కు, సిరిసిల్లకు తీసుకుపోయినావు కదా, ఇప్పుడు నా వంతు వచ్చింది, అప్పునా టైం ఆగయా, మన పాలమూరు టైం వచ్చింది, మన మహబూబ్ నగర్ టైం వచ్చింది. నువ్వు యాభై వేల కోట్లతోటి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నావు కదా, ఛాలెంజ్ చేస్తున్నా లక్ష కోట్ల రూపాయలతోటి మన మహబూబ్ నగర్ పాలమూరు జిల్లాను అభివృద్ధి చేసుకుంటా, ఎవడంటే వస్తామో చూస్తా అని చెప్పి ఈ రోజు కంకణం కట్టుకున్నాడు మన బిడ్డ రేవంత్ రెడ్డి గారు. అందుకే ఈ మూడు నెలల్లో ఏమేం చేసిండు అనుకున్నావు? ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, మెడికల్ హాస్పిటల్, వెటర్నరీ కాలేజీలు, అగ్రికల్చర్ కాలేజీలు, లా కాలేజీలు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, అనేక అభివృద్ధి పథకాలు ఈ మూడు నెలల్లో మన పాలమూరు కోసం శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేసిండు. ఈరోజు నిన్న బ్రాహ్మణవాడి పోయినా మహబూబ్ నగర్లో ఉంటది, అక్కడ మహిళా సంఘాల వాళ్ళది మీటింగ్ జరుగుతుండే. ఆ మహిళా సంఘాల్లో మంచి మార్కులు వచ్చినాయి, నువ్వు సన్మానం చేయాలన్నా అంటే నేను పోయినా. ఒక అమ్మాయి అద్భుతంగా చదువుతుంది, అదేదో అంటారు ten out of ten, ten ten nine out of ten అని జీపీఏ. అది నేను సన్మానం చేసినాక ఒక మాట అడిగింది, అంకుల్ నేను ఇంజనీరింగ్ చదవాలనుకుంటున్నా, హైదరాబాద్ పోవాలి, ఇక్కడ ఎందుకు ఇంజనీరింగ్ కాలేజీ కట్టలేదు అంకుల్ అని చెప్పి నన్ను ప్రశ్నించింది. సిగ్గుపడాలి మనం. ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు ఇక్కడ అధికారంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీ నాయకులు, అప్పటి ముఖ్యమంత్రి ఎందుకు ఇంజనీరింగ్ కాలేజ్ ఇక్కడ మన పిల్లల కోసం కట్టేయలే? మన ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి గారు వేదిక మీదకి వస్తున్నారు. వారిని సాదరంగా మీరందరూ చప్పట్లతో ఆహ్వానించండి.
ఉద్యమాల తెలంగాణ యుద్ధ భేరివో, మన కల్వకుర్తి పల్లెల్లోన పొద్దు పొడుపువో, ఓహో రామ్ రెడ్డి శోభమ్మల ముద్దుల కొడుకువో, మా జనసేవక జన్మెత్తిన పోరు బిడ్డవో, ఆహా తెలంగాణ ఇచ్చిన.
ఆ మహిళా సంఘంలో ఆ అమ్మాయికి సన్మానం చేయనికే పోతే ఒక మాట అడిగింది, అంకుల్ నేను ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నా, హైదరాబాద్ లో చేస్తా, ఇక్కడ మన మహబూబ్ నగర్ లా ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ ఎందుకు పెట్టలేదు అంటే తెలంగాణలో మన పిల్లల కోసం, పిల్లల విద్య కోసం కేసీఆర్ ఏం చేసిండు? ఏం చేసిండంటే మన పిల్లలు బర్లను గొర్రెలను ఇచ్చి కాసుకోపో అని చెప్పిండు, చేపల చెరువులు ఇచ్చి నువ్వు చేపలు పట్టుకోపో అని చెప్పిండు. ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు, ఒక్క పాఠశాలను పెట్టలేదు, ఒక్క చదువుకునేందుకు ఒక్క కళాశాలను ఇయ్యలేదు. మన పిల్లల చదువు మీద పూర్తిగా అశ్రద్ధ చేసిండు. అది గమనించి మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో కూడా మన పిల్లలు అద్భుతంగా చదువుకోవాలి, పాలమూరు బిడ్డలు చదువుల తల్లి సరస్వతికి పాలమూరు పుట్టినిల్లు కాబట్టి అన్ని సౌకర్యాలు పాలమూరులో కల్పించాలి. మన మహబూబ్ నగర్ పట్టణాన్ని ఎడ్యుకేషన్ హబ్గా అంటే విద్యా నిలయాలుగా మార్చాలి అని చెప్పి ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టిస్తున్నాడు, మెడికల్ కాలేజీలు పెట్టిస్తున్నాడు. మన పిల్లలు ఏం చదవాలన్నా సరే హైదరాబాద్ పోవాల్సిన పని లేదు, ఇంకెక్కడికో పోవాల్సిన పని లేదు, ఇక్కడే చదివి తల్లిదండ్రుల ముందు చదవాలి. అటువంటి సదుపాయాలు మన బిడ్డ రేవంత్ రెడ్డి గారు కల్పిస్తా ఉన్నారు. ఇది కదా రాజకీయం అంటే, ఇది కదా రాజకీయ నాయకులు చేయాల్సింది. అందుకే ఈ రోజు మన బిడ్డకు రేవంత్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సిన అవసరం ప్రతి పాలమూరు బిడ్డ, ప్రతి హన్వాడ బిడ్డకు కూడా ఉందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకొక ముఖ్యమైన విషయము, ఇందిరమ్మ ఇండ్లను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఊరూర్ల కట్టించింది. అప్పుడు గుడిసెల్లో, పెంకుటిళ్లల్లో రాతి బండల కప్పులతోటి ఉన్న ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇండ్లు ఆ రోజు లక్ష రూపాయలతోటి, లక్ష ఇరవై రూపాయలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించింది. అవన్నీ కూడా ఏ ఊరికి పోయినా వందల ఇండ్లు మనకు సాక్ష్యాలుగా కనబడతాయి. వీటిని చూసి కేసీఆర్ ఆ రోజు ఏమన్నాడు? ఈ చిన్న ఇండ్లు ఉన్నాయి మీకు, పెద్ద డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అని చెప్పి మాయమాటలు చెప్తే మా ఆడబిడ్డలు మోసపోయినరు, మా అన్నదమ్ముళ్ళు మోసపోయినరు, ఏమో నిజంగానే కడతాడేమో అని చెప్పి ఆయనకు ఓట్ల మీద ఓట్లు, ఓట్ల మీద ఓట్లు వేసి ఆయనను గెలిపించి ముఖ్యమంత్రిని చేస్తే పది సంవత్సరాలల్లో ఎన్ని కట్టిండయ్యా అంటే వేళ్ల మీద లెక్క పెట్టేటన్ని ఇల్లు కూడా కట్టియలే. మోసపు మాటల కేసీఆర్. అందుకే ఈ రోజు మీ కష్టాలను చూసినాం, మీ బాధలు చూసినాం, ఇల్లు లేని పేదరికంలో ఉన్న ఆడబిడ్డల బాధలు, నా అన్న తమ్ముళ్ళ బాధలు, ఇవన్నీ చూసి మళ్ళీ ఒకసారి ఇందిరమ్మ ఇండ్లు కట్టించాలని చెప్పి మేము వాగ్దానం చేసినాం. మా మాటను నమ్మి మీరు మమ్మల్ని గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారు మార్చిలో ఇందిరమ్మ ఇండ్ల శంకుస్థాపన భద్రాచలం రాముల వారి సాక్షిగా, సీతమ్మ సాక్షిగా మన బిడ్డల కోసం ఆ రోజు శంకుస్థాపన చేసిండు. పది రోజులల్లా ఎలక్షన్ కోడ్ వచ్చింది. లెక్కలు తీస్తా ఉన్నారు, అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. ఎవరెవరికి గ్రామాలలో ఇల్లు లేదో ప్రజాపాలన సందర్భంగా మీరు దరఖాస్తులు ఇచ్చిండ్రు, అవి కంప్యూటర్లలో ఉన్నాయి. వాటన్నిటిని తీసి నిజంగా విచారించి ఇల్లు లేని వాళ్లకు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు కట్టుకోవడానికి మన ఆడబిడ్డల అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు జమ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఆర్డర్ ఇచ్చిండు. దీనికోసం హడ్కో అనే సంస్థ ఉంటది, దాని నుంచి వేల కోట్ల రూపాయల రుణాన్ని కూడా మంజూరు చేయించుకున్నాడు. ఏదైనా పని చేయాలంటే జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. అటువంటి కార్యక్రమమే కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. అమ్మా, మీకు లెక్క చెప్తా. ఈ లెక్క విన్న తర్వాత మీరు హాయిగా గుండె మీద చేయి వేసుకొని నిద్రపోవచ్చు. లెక్క ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి సంవత్సరానికి నాలుగు వేల ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి ఆడబిడ్డల అకౌంట్లో ఐదు లక్షలు ఇస్తున్నాం. నాలుగు వేలంటే ఐదు సంవత్సరాల్లో ఎన్నైతాయి? ఇరవై వేల ఇండ్లైతాయి. ఇరవై వేల ఇండ్లైతే ఖచ్చితంగా ఇల్లు లేని ప్రతి పేదకు కుటుంబానికి ఇల్లు కట్టించే అవకాశం కాంగ్రెస్ పార్టీ మనకి ఇస్తా ఉంది. ఇది ముమ్మాటికి జరిగి తీరుతుంది. అటు సూర్యుడు ఇటు పొడిచినా సరే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పదు. గతంలో చెప్పినాము, ఇచ్చినాము, మళ్ళా ఇప్పుడు చెప్తున్నాము, ఇస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా గుండె మీద చేసుకొని నిద్రపోవచ్చు. ఎటువంటి బాధల బంది లేకుండా మీ ఇందిరమ్మ ఇండ్ల కల సాక్షాత్కారం అవుతుంది. దానికి మేమందరం కూడా ఉన్నాం. దాదాపుగా రుణ రైతు బంధు గురించి కూడా నిన్న మొన్న బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మాట్లాడిండ్రు. ఖచ్చితంగా పడుతుందన్నాము. దాదాపుగా తొంభై ఐదు శాతం మందికి రైతు బంధు డబ్బులు పడ్డాయి. అందరికీ కూడా సెల్ ఫోన్లలో మెసేజ్ వస్తుంది. ఒకవేళ రాకుండా అకౌంట్లలో పడ్డాయి, మీరు వెళ్ళి చూసుకోవచ్చు. రైతు రుణమాఫీ గురించి బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు తిక్క తిక్క మాటలు మాట్లాడిర్రు. కానీ రేవంత్ రెడ్డి గారు అన్ని లెక్కలు తీసుకున్నారు, ఎట్లా చేయాలని చూసిర్రు. గతంలో బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ ఇస్తా అని చెప్పి మూడు సంవత్సరాలైనా రుణమాఫీ ఇయ్యలేదు. ఆఖరికి తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతులై బకాయి పెట్టిండ్రు. చాలా మంది రైతులు డిఫాల్ట్ అయ్యి బ్యాంకులలో నష్టపోయిండ్రు. కానీ ఇప్పుడు మన పాలమూరు బిడ్డ లెక్కలన్నీ తీసుకున్నాడు.
ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అవుతుంది రుణమాఫీ చేయనీకి. అయినా సరే మొత్తం కూడా జమ చేసుకుంటా ఉన్నాడు. రుణమాఫీకి పంద్రాగస్టు లోపల, జెండా పండుగ లోపల మన రైతన్నలకు రుణమాఫీ కూడా చేసి తీరుతాడు. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా, వేములవాడ రాజరాజేశ్వర స్వామి సాక్షిగా ఆ మాట చెప్పిండు. చెప్పిన మాట ఖచ్చితంగా కట్టుబడి ఉంటాడు. మనకు పంద్రాగస్టు లోపల రుణమాఫీ జరుగుతుంది.